యాదాద్రి జిల్లా నమాత్పల్లి గ్రామంలోని సుదర్శన నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంలో శాసన మండలి chairman gutta sukhender reddy పాల్గొన్నారు. గుత్తా మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది. భువనగిరి ప్రాంతంతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఎంపీగా, మదర్ డైరీ చైర్మన్గా పనిచేసిన నాటి నుండి నేటి వరకు అందరితో మంచి సంబంధాలు ఉన్నాయి. అధిష్టానం ఆదేశిస్తే ఎంపీ ఇక్కడి నుండి పోటీకి సిద్ధం. వారసుడిని ఎంపీగా పోటీలోకి తెస్తా. పార్టీ అధిష్టానం నిర్ణయం శిరోధార్యమని అన్నారు.
ఇట్లా వచ్చి సార్కి సార్.
భువనగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం నమాత్పల్లి భువనగిరి మండలంలో కళ్యాణం సందర్భంగా రావడం జరిగింది. చాలా రోజుల నుంచి మా మిత్రులు మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, గత సంవత్సరం నేను పైల శేఖర్ రెడ్డి గారు కూడా వచ్చాం కళ్యాణానికి. ఈరోజు వారు లేరు.
కళ్యాణం ప్రారంభం కూడా మళ్ళీ
లాస్ట్ టైం ప్రారంభానికి కూడా వచ్చాం. ఈరోజు మరి కళ్యాణం సందర్భంగా రావడం అనేది జరిగింది. ఎందుకంటే ఈరోజు దైవభక్తి అనేటువంటిది ప్రజల్లో ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉన్నది. అది చాలా మంచి పరిణామం. ఎందుకనంటే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రజలు జీవించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఆధ్యాత్మిక చింతన అవసరం. ఈ టెంపుల్ గుట్ట మీద ఉన్నప్పటికీ దీనికి చాలా బ్రహ్మాండంగా అటు ప్రభుత్వ పరంగా, ఇటు గత మాజీ శాసనసభ్యులు శేఖర్ రెడ్డి గారు, తర్వాత
50,000 శాంక్షన్ చేయించింది కమిటారు.
ఎంత ఇప్పుడు మనం
10 లక్షలు డొనేషన్ చేస్తే 50 లక్షలు ఇచ్చి మీరే చెప్పే మన ఆయన.
ప్రభుత్వ పరంగా కూడా దీనికి 50 లక్షలు మరి దానిలో మన కళ్యాణ మండపానికి డబ్బులు కూడా కేటాయించడం జరిగింది.
కళ్యాణ మండపం, కళ్యాణ మండపం
10 లక్షలు టెంపుల్ వాళ్ళు కాంట్రిబ్యూషన్ ఇచ్చినారు.
లోన్.
50 లక్షలు రాష్ట్ర ప్రభుత్వం మరి నిధుల నుంచి కేటాయించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి కూడా, ఆనాటి ప్రభుత్వానికి కూడా ప్రత్యేకంగా మరి లక్ష్మీనరసింహ స్వామి యొక్క ఆశీస్సులు.
మీ ఎంపీల రంగంలో దించుతారంటున్నారు, ఎంతవరకు?
అది పార్టీ నిర్ణయిస్తుంది. నాకు కూడా నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా పనిచేసినాను.
అంటే
8 సంవత్సరాలు డైరీ అధ్యక్షునిగా పనిచేసినాను. చాలామంది మిత్రులు కీర్తిశేషులు ఎలిమినేటి మాధవరెడ్డి గారితో మాకున్నటువంటి అనుబంధం, ఈ ప్రాంత అభివృద్ధిలో మా పాత్ర మేము వహించినాము. భవిష్యత్తులో కూడా పదవిలో ఉన్నా లేకున్నా, ఏ బాధ్యతల్లో ఉన్నా మేము ఈ ప్రాంత అభివృద్ధికి ఎల్లవేళ అందుబాటులో ఉంటాం.
అంటే అధిష్టానం ఆదేశిస్తే ఇక్కడ.
పార్టీ నిర్ణయిస్తుంది.